చక్రాస్ యాక్టివేషన్. నిజంగా మనలో ఉన్న చక్రాస్ యాక్టివేషన్ చేయడం అంత అవసరమా? ఏ చక్రాకి ఏ బెనిఫిట్? ఏ చక్రాన్ని కరెక్ట్గా యాక్టివేట్ చేసుకుంటే జీవితంలో అద్భుతాలను చూడొచ్చు అన్న విషయాలన్నీ ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా చెప్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. అలాగే చక్రాస్ని ఎలా యాక్టివేట్ చేయాలో చాలా క్లియర్గా చెప్పబడుతుంది మన రెగ్యులర్ క్లాసెస్లో. ఎవరికైనా క్లాసెస్ జాయిన్ అవ్వాలి ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే యూట్యూబ్లో హైప్ అనే ఆప్షన్ వచ్చింది, అది కూడా క్లిక్ చేసి మ్యాక్సిమం పాయింట్స్ ఇచ్చారంటే ఇలాంటి వీడియోస్ కావాలనుకున్న చాలా మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. Thank you universe. మరి చక్రాస్ యాక్టివేట్ చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది? మరి చక్రాస్ యాక్టివేషన్ ఎలా చేయాలి అంటే గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క చక్రాకి ఒక్కొక్క శబ్దం ఉంటుంది, ఒక్కొక్క చక్రాకి ఒక్కొక్క కలర్ ఉంటుంది. మరి ఎన్ని రోజులు పడుతుంది చక్రాస్ని యాక్టివేట్ చేయడానికంటే అది ఎవరికి వాళ్ళే, వాళ్ళు చేసే విధానమే డిపెండ్ అయి ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరూ యునీక్, అంటే ప్రతి ఒక్కరూ ఒక డిఫరెంట్ వ్యక్తులు, ఒక్కొక్కరిలో ఒక్కొక్క నెగిటివ్ బ్లాక్స్ ఉంటాయి. వాళ్ళని వాళ్ళ నెగిటివ్ బ్లాక్స్ మీద డిపెండ్ అయ్యి అన్ని రోజులు యాక్టివేషన్ టైం పడుతుంది. అంటే ఒకరికి వారం రోజులు పట్టొచ్చు, ఒకరికి మూడు నెలలు పట్టొచ్చు, ఒకరికి మూడు సంవత్సరాలు పట్టొచ్చు. కాకపోతే ఏంటంటే ఎంత నెగిటివ్ బ్లాక్స్ ఉంటాయి దానిని బేస్ చేసుకొని అంత పర్ఫెక్ట్గా కనుక చక్రాస్ యాక్టివేషన్ కనుక చేసుకోగలిగితే జీవితంలో అద్భుతాలు చూడొచ్చు. నిజం చెప్పాలంటే నేను రెగ్యులర్గా కండక్ట్ చేసే క్లాసెస్లో అన్ని చక్రాస్ గురించి చెప్పడం జరుగుతుంది. వాటితో పాటు ఒక మూలాధార చక్రాన్ని గనక గుర్తుపెట్టుకోండి, మూలాధార చక్రాన్ని గనక కరెక్ట్గా గనక యాక్టివేట్ చేసుకోగలిగారు అంటే కరెక్ట్ మెడిటేషన్ ద్వారా, కరెక్ట్ అయిన దాని శబ్దాన్ని ఉచ్చరించడం ద్వారా, దాని కలర్ని కరెక్ట్గా ఫీల్ అవుతూ మెడిటేషన్ చేసే టైంలో గనక ఫీల్ అయి చేయగలిగితే మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. నిజంగా మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఏం జరుగుతుంది అని తెలుసుకునే ముందు అసలు చక్రాస్కి ఏ చక్రాకి ఏ కలర్ ఉంటుంది, ఏ చక్రాకి ఏ శబ్దం ఉంటుంది అన్న విషయాన్ని ఒక్కసారి, ఎందుకంటే చక్రాస్ గురించి ఎంతో కొంత నాలెడ్జ్ ఉండడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఆ విషయం అర్థం చేసుకోండి. మానవ శరీరంలో ఏడు చక్రాలు ఉంటాయి. ఏడు చక్రాలు మానవ శరీరంలో ఉంటాయి. అందులో మొదటిది సహస్రార చక్ర. మరి ఈ చక్ర గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ చక్ర యొక్క కలర్ ఏంటంటే లేత ఊదా రంగులో ఉంటుంది. అలాగే ఈ చక్రాన్ని యాక్టివేట్ చేసుకునేటప్పుడు, ఈ చక్ర గురించి మెడిటేషన్ చేసేటప్పుడు కొన్ని శబ్దాలను ఉపయోగించాలి. అవి ఏంటంటే అమ్, ఆహ్, అనాగ్. అంటే ఈ శబ్దాన్ని ఉచ్చారించడం ద్వారా మెడిటేషన్ చేసేటప్పుడు ఈ సహస్రార చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. రెండవది ఏంటంటే ఆజ్ఞా చక్ర. ఇది నీలి రంగుతో సంబంధం కలిగి ఉంటుంది. మరి ఈ చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి ఓం అనే శబ్దాన్ని ఉచ్చరించాలి. ఇలాగా ఓం అనే శబ్దాన్ని ఉచ్చరిస్తూ నీలి రంగును ఊహిస్తూ మెడిటేషన్ చేశారు అంటే ఆజ్ఞా చక్రాన్ని కూడా యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇంకొక చక్ర విశుద్ధ చక్ర. దీనికి సంబంధించిన కలర్ ఏంటంటే నీలం రంగు. మరి దీనికోసం ఉపయోగించే శబ్దం ఏంటంటే హమ్. ఇది కూడా ఎందుకంటే చక్రాస్ అనేవి చాలా అద్భుతం. అందులో ఒక్కొక్క చక్రాకి ఒక్కొక్క బెనిఫిట్ ఉంటుంది. అందుకే కొన్ని చక్రాస్, ఈ చక్రాస్ గురించి చెబుతూ అందులో మెయిన్ చక్ర గురించి చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పాయింట్ టు పాయింట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకొక చక్ర ఏంటంటే అనాహత చక్ర. దీనికి వచ్చే సౌండ్ యామ్. అలాగే ఈ చక్రాన్ని యాక్టివేట్ చేయడానికి ఉపయోగించే రంగు ఆకుపచ్చ రంగు. అంటే ఒక్కొక్క చక్రాకి ఒక్కొక్క కలర్ ఉంటున్నప్పుడు మెడిటేషన్ చేసేటప్పుడు అంటే ఈ యాక్టివేట్ చేసుకునేటప్పుడు చక్రాన్ని ఆ కలర్ని ఊహించుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క చక్రాకి ఒక్కొక్క కలర్ ఉంటుంది, అలాగే ఒక్కొక్క శబ్దం ఉంటుంది. ఆ చక్రాకి సంబంధించిన కలర్ని ఊహించుకోవడం, విజువలైజ్ చేయడం, అలాగే ఆ శబ్దాన్ని ఉచ్చరించడం అనేది చక్రాన్ని యాక్టివ్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకొక చక్ర ఏంటంటే మణిపుర చక్ర. దీనికి సంబంధించిన కలరు పసుపు రంగు, అలాగే శబ్దం ఏంటంటే రమ్. పసుపు రంగుని ఊహించుకోవడం, విజువలైజ్ చేయడం, రమ్ అనే శబ్దాన్ని ఉచ్చరించడం చాలా చాలా అద్భుతంగా ఈ చక్రాన్ని యాక్టివేట్ చేయడానికి పనిచేస్తుంది. గుర్తుపెట్టుకోండి, నేను అన్ని చక్రాస్ గురించి డీటెయిల్గా చెప్పట్లేదు. దాని యొక్క కలరు, ఏ శబ్దాన్ని ఉచ్చరించాలని చెప్తున్నాను. అలాగే చివరిలో మూలాధార చక్ర గురించి చాలా డీటెయిల్గా చెప్తాను. వీడియోని చివరి వరకు ఫాలో అవ్వండి. ఇంకొక చక్ర, ఆరవ చక్ర ఏంటంటే స్వాధిష్టాన చక్ర. దీనికి సంబంధించిన కలర్ ఏంటంటే నారింజ రంగు, అలాగే శబ్దం అనేది వం. ఈ నారింజ రంగుని విజువలైజ్ చేస్తూ వం అనే శబ్దాన్ని ఉచ్చరించడం ద్వారా ఈ చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇక ఏడవ చక్ర మూలాధార చక్ర. దీన్నే రూట్ చక్ర అని కూడా అంటారు. దీనికి సంబంధించిన కలర్ ఎరుపు రంగు. మరి ఈ చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి వాడాల్సిన శబ్దం లం. గుర్తుపెట్టుకోండి, లం. నేనైతే రెగ్యులర్ క్లాసెస్లో మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి రెగ్యులర్ మెడిటేషన్ చేపిస్తూ ఈ శబ్దాన్ని ఉచ్చరిస్తూ అలాగే ఈ కలర్ని విజువలైజేషన్ చేపిస్తూ రెగ్యులర్ క్లాసెస్లో జరుగుతూ ఉంటాయి. నేను చెప్పేది ఏంటంటే అన్ని చక్రాలకి మీకు ఇంట్రెస్ట్ ఉండి చేయగలిగితే చాలా పెద్ద ప్రాసెస్, యాక్టివేట్ చేయడానికి ట్రై చేయండి, తప్పని నేను చెప్పను. కానీ మూలాధార చక్రాన్ని ఒక్కదానిని కనుక యాక్టివేట్ చేసుకున్నారంటే లైఫ్లో మనీ బ్లాక్స్, టెన్షన్స్, ఒక తెలియని కాన్ఫిడెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. మూలాధార చక్ర, దాన్నే రూట్ చక్ర, చాలా అద్భుతంగా లైఫ్ని మార్చడానికి ఉపయోగపడుతుంది. నేనైతే ఈ ఒక్క దాని మీద ఫోకస్ చేసి దీనిని కనుక యాక్టివేట్ చేసుకోవడానికి ట్రై చేశారు అంటే అద్భుతం, జీవితం అద్భుతం. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ మూలాధార చక్ర అనేది వెన్నుముక చివరి భాగంలో అంటే కిందని ఉంటుంది ఈ మూలాధార చక్ర. దీన్నే రూట్ చక్ర అని కూడా అంటారు. ఈ లం అనే శబ్దాన్ని ఉచ్చరిస్తూ ఎరుపు రంగుని గనక విజువలైజ్ చేసుకున్నారు అంటే నిజం చెప్తున్నాను, జీవితంలో ఏదో తెలియని కాన్ఫిడెన్స్. దీనికి ఎన్ని రోజులు పడుతుంది యాక్టివేట్ చేయడానికి అంటే కరెక్ట్గా మన క్లాస్ను ఫాలో అవుతూ మీరు కనుక కరెక్ట్గా అర్థం చేసుకొని రెగ్యులర్గా చేశారంటే కనీసం త్రీ టు ఫోర్ మంత్స్లో ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఎందుకంటే యాక్టివేట్ చేసుకోవడం అంత ఈజీ కాదు, అలాగని ఇంపాసిబుల్ అంతకంటే కాదు. కరెక్ట్గా ప్రాక్టీస్ చేశారు అంటే యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అవుతున్నప్పుడు తెలుస్తూ ఉంటుంది లైఫ్లో, జీవితంలో, మీలో, బాడీలో కలిగే ఎన్నో మార్పులు, పనులు ఈజీగా అవ్వడం, టెన్షన్స్ తగ్గడం, మనీ బ్లాక్స్ క్లియర్ అవుతూ మనీ ఫ్లో జరగడం, చాలా అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అందుకే అన్ని చక్రాస్కి యాక్టివేషన్ కోసం ట్రై చేసే కంటే అట్లీస్ట్ స్టార్టింగ్లో మూలాధార చక్రం మీద ఫోకస్ పెట్టండి. మీకు తెలియకుండానే ఒక అద్భుతమైన జీవితాన్ని మీరు ఏర్పాటు చేసుకున్నట్టు అవుతుంది. నమ్మండి, అవకాశం ఉన్నవాళ్ళు నేను కండక్ట్ చేసే రెగ్యులర్ క్లాసెస్లో కానీ జాయిన్ అయ్యారు అంటే చక్రాస్ని ఎలా యాక్టివేట్ చేయాలి, ఎస్పెషల్లీ మూలాధార చక్రాన్ని ఎలా యాక్టివేట్ చేయాలనేది క్లియర్గా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేపిస్తూ అద్భుతమైన సక్సెస్ని మీరు పొందొచ్చు. అర్థం చేసుకొని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే యూట్యూబ్లో హైప్ అనే ఆప్షన్ వచ్చింది, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఒకసారి హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేసి మ్యాక్సిమం పాయింట్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. Thank you universe, thank you universe, thank you universe.